AP TET 2024కి సంబంధించిన Telugu సబ్జెక్ట్కి సంబంధించిన కంప్లీట్ సిలబస్ Telugu లో. మొత్తం Telugu సబ్జెక్ట్ వచ్చేసి 30 మార్క్స్కి ఉంటుంది. ఇందులో కంటెంట్ వచ్చేసి 24 మార్క్స్ అండ్ మెథడాలజీ 6 మార్క్స్కి ఉంటుంది. ఫస్ట్ పఠనావగాహన, అపరిచిత పద్యం మరియు అపరిచిత గద్యం ఉంటాయి ఇందులో. నెక్స్ట్ Telugu వాచకాలలోని కవి పరిచయాలు, విశేషాంశాలు, ఉద్దేశాలు, ఇతివృత్తాలు మరియు ప్రక్రియలు ఉంటాయి. నెక్స్ట్ పదజాలంకి వచ్చేసి అర్థాలు, పర్యాయ పదాలు, లింగాలు, విభక్తులు, పురుషులు, విరామ చిహ్నాలు, వచనాలు, వ్యాకరణ పారిభాషిక పదాలు ఉంటాయి. అక్షర విభాగాలకు వచ్చేసి అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు, ద్విత్వ సంయుక్తాక్షరాలు, పరుషాలు, సరళాలు, అనునాసికాలు, ఊష్మములు, అంతస్థాలు, వర్గయుక్కులు, స్పర్శాలు, స్థిరాలు ఇవి ఉంటాయి. నెక్స్ట్ వర్ణోత్పత్తి స్థానాలు. తర్వాత సంధులు మరియు నిర్వచనాలు. Telugu సంధుల్లో వచ్చేసి అత్వా, ఇత్వా, ఉత్వా, ఎడాగమ సరళాదేశ, గసట దవాదేశ సంధులు, ఆమ్రేడిత, ద్విరుక్త టకార, లు, ల, నా, ల సంధులు ఉంటాయి. సంస్కృత సంధులకు వచ్చేసి సవర్ణ దీర్ఘ, గుణ, యణాదేశ, వృద్ధి సంధులు ఉంటాయి. సంధులకు సంబంధించిన పదాలు విడదీయడం మరియు సంధి చేయడం కూడా రావచ్చు. నెక్స్ట్ సమాసాలు, నిర్వచనాలు. విగ్రహవాక్యాలను గుర్తించడం, విగ్రహవాక్యాలను సమాన పదాలుగా కూర్చడం. ఛందస్సులో వచ్చేసి గురు లఘు లక్షణాలు గుర్తించడం, చంపకమాల పద్య లక్షణాలు. అలంకారాలు, పాఠ్యపుస్తకంలోని అలంకారాలు గుర్తించడం. నెక్స్ట్ వాక్యాలు మరియు వాటిలో రకాలు, క్రియలు మరియు వాటిలో రకాలు. ఇంతవరకు Telugu కంటెంట్కి సంబంధించి 24 మార్క్స్ సిలబస్. నెక్స్ట్ Telugu బోధనా పద్ధతులకు 6 మార్క్స్కి వచ్చేసి ఉంటుంది కదా, దాని సిలబస్ వచ్చేసి భాష, మాతృభాష, మాతృభాషా బోధనా లక్ష్యాలు, భాషా నైపుణ్యాలు, సాధించాల్సిన సామర్థ్యాలు, బోధనా పద్ధతులు, ప్రణాళిక రచన, వనరుల వినియోగం, బోధనాభ్యసన ఉపకరణాలు, మూల్యాంకనం, నిరంతర సమగ్ర మూల్యాంకనం. ఇందులోని నిర్మాణాత్మక మరియు సంగ్రహణాత్మక మూల్యాంకనం కూడా వస్తాయి. ఇది ఫ్రెండ్స్ టెట్ సిలబస్, Telugu కు సంబంధించిన టెట్ సిలబస్ మొత్తం A to Z. మీకు టెట్కి సంబంధించి మరియు డిఎస్సికి సంబంధించి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.